లేదు, ఎవరెస్ట్ కారం లేదు, ఓన్లీ guntur kaaram మాత్రమే ఉంది. అది లోగో తీసుకురాలా, మళ్ళీ కంపెనీ కేసు వేస్తాడేమో అని చెప్పేసి. సో మహేష్ బాబు పంచ ఊడగొట్టిన ఏకైక లేడీ ఎవరంటే శ్రీలీల. సో డ్యాన్స్కి ఆ డ్యాన్స్ చూస్తే నాకు అలుపు వచ్చింది, మహేష్ బాబు పులుసు పడిపోయింది, నాకున్న జ్వరం కూడా వెళ్ళిపోయింది సినిమాలో. సో ఆ విధంగా సినిమా సూపర్గా ఉంది అని నేను అనుకు నేను జనాలు అంటా ఉన్నా, నేను అనేది కాదు. So it is not my words.
ఎందుకు మీరు సినిమా చూడలేదా?
పంచేసిందబ్బా ఏమో మహేష్ బాబు పంచ ఊడగొట్టిందమ్మా, మళ్ళీ నా మీద పంచ అర్థమైందా?
ఆ, అంటే మీరు సినిమా చూసి మీ ఒపీనియన్ చెప్తున్నారు అనుకుంటున్నాము, జనాల ఒపీనియన్ కాదు.
కెమెరామ్యాన్ హటావ్ ఇంకో. సో ఓ సో మహేష్ బాబు పంచ ఊడగొట్టిన ఏకైక లేడీ ఎవరంటే శ్రీలీల గారు. డ్యాన్స్ చూసి నాకు కూడా జ్వరం గిరం తగ్గిపోయింది, అందుకని రివ్యూ ఇస్తున్నా. సో నేను నాన్నగారు రమ్యకృష్ణ చూసేవాళ్ళం ఆ రోజుల్లో, బట్ కొద్దిగా తల్లి క్యారెక్టర్ అనగానే నాకు కూడా కొద్దిగా ఎక్కడో అనిపించింది. బట్ మూవీలో మూడు మిస్టేక్స్ చెప్తాను. మిస్టేక్ నెంబర్ వన్, బ్లడ్ ఇచ్చినప్పుడు కనీసం రెడ్ కలర్ సైన్ రావాలి, అదొక మిస్టేక్. రెండోది, ఫోన్ చేసి టక్కున మాట్లాడతాడు, బాబు గారు అంటాడు, అంతే, కీప్యాడ్ కూడా ఆన్ చేయడు, నోకియా మొబైల్ అది, కావాలంటే వెళ్ళి చూసుకోండి. టూ, అది సునీల్ గారు తలకాయ పట్టుకున్నప్పుడు కనీసం కొద్దిగా వెయిట్ ఉంటుంది కదా, దాన్ని పట్టుకునే రీతి ఉంటుంది కదా, సింపుల్గా క్యాబేజ్ పువ్వు పట్టుకుని పట్టుకుంటాడు. సో ఇలాంటి చిన్న చిన్న తప్పుల వల్ల సినిమా హిట్ అయింది, లేకపోతే సూపర్ డూపర్ హిట్ అయ్యేది, అవార్డు కూడా వచ్చేది తప్పు లేకపోతే. ఎస్, వెరీ నైస్ మూవీ అండి.
శ్రీలీల గారి డాన్స్ ఎలా ఉంది?
ఇందాక చెప్తున్నా కదా, మా మా పంచ ఊడిపోయింది, నాకు కూడా పంచ తడిసిపోయింది. సారీ, పంచ కాదు కదా, నాది లోయర్ తడిసిపోయింది, జ్వరం కూడా వెళ్ళిపోయింది నాకు ఆమె శ్రీలీల డ్యాన్స్ చూసి. నేనేమో అనుకున్నా శ్రీలీల శ్రీలీల అంటే నిజంగా అబ్బా
రమ్యకృష్ణ గారి యాక్టింగ్
అమ్మా, ఇందాక నేను చెప్పా నాన్నగారు రమ్యకృష్ణ నేను చూసి అది వేరే యాంగిల్లో చూసాము, హీరోయిన్గా చూసాము. కొద్దిగా తల్లి
అదే ఇక్కడ రాజమాతకి ఎలా ఉంది తల్లిగా రాజమాత?
రా రాజమాత క్యారెక్టర్ వేరు, ఇక్కడ రాజమాత క్యారెక్టర్లో ఎంతసేపు ఉన్నా తన కొడుకుని రాజు చేయాలనిపిస్తుంది. ఇక్కడ ఈ సినిమాలో ఏంది అని అంటే లేదు లేదు షేడ్స్ షేడు లేదు, పేడు లేదు, కానీ ఫేడు లేదు, వాడిపోయిన పువ్వు ఏం లేదు, కానీ ఆ షేడ్ ఈ
ఆ షేడ్స్ ఏదో కొంచెం ఉన్నట్లు అంటున్నారు.
సినిమా లాగ్ అంటున్నారు కదా,
షేడ్ వేరు. ఏమా నీకు కన్నీళ్ళు వస్తాయా? బాత్రూంలో పోయి గంటలు గంటలు ఏడుస్తావు, అది లైఫ్లో లేని లాగ్ ఇక్కడ లాగ్ వచ్చిందా నీకు? రెండున్నర గంటల సినిమాలో ఏం మాట్లాడుతున్నావు?
ఏమో లాగ్ ఉంది, లాస్ట్ సినిమా కవర్ చేసిందని పవర్ సినిమా చూసిన వాళ్ళే అంటున్నారు కదా.
నువ్వు చూడలేదు కదా, నువ్వు చూసి నువ్వు చూసి రివ్యూ చెప్పు, అర్థమైందా? ఎవరో చెప్పింది కాదు, నేను సినిమా చూసినా కాబట్టి రైట్ రివ్యూస్ ఇచ్చినా, మూవీస్లో మిస్టేక్ కూడా తీసుకొని వచ్చినా, ఈ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి.
సో త్రివిక్రమ్ మార్క్ సెంటిమెంట్ ఫుల్గా ఉంది.
త్రీ ప్లస్ విక్రమ్ మార్క్ కనపడింది కానీ త్రివిక్రమ్ మార్క్ నాకు కనపడలేదు. సో మహేష్ బాబు తొడలు వడల్లా ఉంటాయి, మసాలా వడల్లా ఉంటాయి. ఎవరన్నా అన్నం తింటాడయ్యా స్వామి, ఈయన అన్నం తింటున్నాడో అయస్కాంతం తింటున్నాడో నాకు అర్థం కాదు, కానీ ఏం అందం అయ్యా స్వామి అనేది మహేష్ బాబుది.
ఓకే, కుర్చీ మడత పెట్టే సాంగ్ ఎట్లా ఉంది?
అది
కుర్చీ మడత పెట్టే సాంగ్
ఐమాక్స్లో మడత పెట్టే కుర్చీలు లేవాడా, ఓన్లీ నార్మల్ కుర్చీలు ఉన్నాయి. మళ్ళీ ఐమాక్స్లో కన్నా కుర్చీ నేను మడత పెడితే ఆయన కేసు వేస్తాడు నా మీద.
అంటే పవన్ క- మన మహేష్ బాబు గారు అన్నారు కదా.
మహేష్ బాబు అనేసారా? అనేసినా అంటే మనం ఏం చేయలేము. సో త్రివిక్రమ్ గారు కుర్చీ మడత పెట్టారు కరెక్టే. ఎందుకు కుర్చీ మడత పెట్టారు అని అంటే నెగిటివ్ రివ్యూ ఇస్తే కుర్చీ మడత పడుతుంది అని చెప్పేసి.
మహేష్ బాబు శ్రీలీల వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంది?
బా పిల్ల సూపర్ ఉందబ్బా, నాకు కూడా మనసు వచ్చేసింది. ఫస్ట్ టైం ఈ జనరేషన్లో నాకు మనసు వచ్చిన ఏకైక ఫిగర్ ఎవరు అని అంటే మన శ్రీల. మంచి ఫిగర్.
మూవీలో హైలైట్స్ ఏంటి?
అమ్మా నువ్వు కాబట్టి చెప్పలేకపోతున్నా తల్లి, అదే వేరే మొగడంటే ఈ పడకల కథ వేరేలాగా ఉండేది తెలుసా.
రేటింగ్ ఎంత ఇస్తావు చెప్పు.
కారం ఎంత ఘాటుగా ఉంటుంది, కారం ఎక్కడ వేసుకుంటే ఘాటు ఎక్కువ ఉంటుందో అంత రేటింగ్ ఉంది, అర్థమైందా?
మీరు ఎన్నిసార్లు చూస్తారు?